నీ వైఫ్ ఏం చేస్తున్నా పార్వతి ఇంట్లోనే ఉంటుంది అమ్మా అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా ఎంతమంది పిల్లలు కొడుకు ఏం చేస్తాడు డ్రైవింగ్ అప్పుడే డ్రైవింగ్ పెట్టేసా చదువుకున్నాడు

ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి మీ అబ్బాయికి పెళ్ళి అయిందా ఇప్పుడు అప్పార ఐడి కొంచెం కాంట్రవర్సీ నేను బ్రీఫ్ చేశాను ఈ అప్పార ఐడి వస్తే ఏంటంటే అడ్వాంటేజ్ డ్రాప్ అవుట్స్ ఎవరు మాకు తెలిసిపోతుంది సార్ అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ పెట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు అది వస్తుంది అప్పార ఐడి వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్ ఇప్పటినుంచే వర్క్ అవుట్స్ చేయచ్చు ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి చేయవచ్చు యూనివర్సిటీ లెవెల్ నాట్ ఓన్లీ ట్రాకింగ్ వాట్ టైప్ ఆఫ్ కోర్సెస్ వాట్ టైప్ ఆఫ్ కాలేబర్ వాట్ టైప్ ఆఫ్ స్కిల్స్ దేర్ హావింగ్ ఐక్యూఎన్టీ అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది దెన్ దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏంటి మా వ్యవసాయం ఏ పనులు చేయాలని సార్ న్యాచురల్ గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్ అచ్చా ఎందుకు నీకు ఆలోచన వచ్చింది అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్ తో పండిస్తున్నారు కదా సార్ వల్ల మనుషులకి హామ్ అవుతుంది అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్ తీసుకోమని చెప్తారు కదా ఫుడ్ బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు అందుకే బెస్ట్ గా ఫార్మింగ్ చేసి నేచురల్ గా ప్రజలందరికీ అని మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు నేచురల్ ఫార్మింగ్ అని జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ ఏంటి ఏమి అమ్మ ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచుల్ గా పండించి ఆ పంట తీస్తున్నారు అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు క్రిమి సంహారక మందులు ఉండవు ఏమి ఉండవు అదే మరి ఇప్పుడు డ్రోన్స్ ఇన్నా మధ్య కాలంలో డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతా తెలుసా నీకు ఇప్పుడు అలాంటి నేచర్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్ డ్రోన్తో కొడతారు టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తాను అన్నమాట గుడ్ సార్ ఇక్కడ ఇంట్రెస్ట్ అండ్ ఎక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి గోల్స్ అండ్ ఆబ్జెక్టర్స్ షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ గోల్స్ ఎక్స్ ఈ సార్ పర్సనల్ ఛాలెంజ్ ఆక్ష్ చెప్పడం

سرجیٹ یو ریٹی ون سر پاٹن ٹرم ون سر ఇదంతా వన్ టైం ఫిల్ అప్ సార్ ఈ టర్మ్ వన్ ఇప్పటికైంది టర్మ్ టూ సార్ ఇప్పుడు స్టార్ట్ స్టార్టింగ్ సో టర్మ్ టు మళ్ళీ ఫిల్ చేస్తారు సార్ సో మళ్ళీ వన్ టర్మ్ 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 సార్ మార్క్స్ వచ్చేసి దేని దాని సో మార్క్స్ వచ్చేసి ఫార్మెట్ అసెస్మెంట్ వన్ అసెస్మెంట్ టు సబ్మిట్ అసెస్మెంట్ రీడింగ్ స్కిల్స్ రైటింగ్ స్కిల్స్ ప్రాజెక్ట్ వర్క్ ఎగ్జామ్ ఎగ్జెంట్ అకాడమి ఫార్మెటో అసెస్మెంట్ అంటే

మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ కేవలం బాయిల్ ఇంజన్ సర్ టైప్ అయ్యి వచ్చి ఇక్విర్మెంట్ తీసుకుంది ఎకనామిక్ టౌన్ లో ఇక్కడ సద్దు కాలం ఇది ఫస్ట్ ఫార్మేటివ్ ఎప్పటి చేస్తున్నారు కంప్లీషన్ ఆగస్ట్ సెకండ్ ఫార్మేటివ్ నవంబర్ లో చేస్తాం నౌ డిసెంబర్ లో వన్ సర్ సమ్మेटिव వన్ వన్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు డిసెంబర్ ఎండ్ కంప్లీట్ అవుతుంది د گو گر دس د کام فارم ٹو تھری فارم ٹو فور فارمٹو تھری آفٹر پنگل فور ఫిబ్రవరి సెకండ్ వీక్ అంటే యూఆర్ డూయింగ్ నియర్లీ వన్ ఎయిట్ సిక్స్ అసెస్మెంట్ చేస్తుంది దీన్ని లాస్ట్ లో యాన్యువల్ యాన్యువల్ యుర్ డూయింగ్ హౌటీ منسل <Valsy> ٹوکل అవన్నీ కూడా మీరు నాకు అవన్నీ చేసిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ డిజబిలిటీస్ కానీ హెల్త్ కార్డ్ ఇస్ దేర్ ఇది ఉంది ఇవి కూడా పెట్టి లెర్నింగ్ డిజేబిలిటీస్ ఉంటే వాట్ ఆర్ ఆల్ ది న్యూ టెక్నాలజీస్ అవైలబుల్ విల్ హైయర్ అవి కూడా వర్క్ అవుతుంది అప్పుడేంటంటే న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి అలాంటి స్టూడెంట్స్ పైన స్పెషల్ అక్క ఇది ప్రపంచంలో ఎవ్రీథింగ్ దర్ ఇస్ సొల్యూషన్ దీ క్లియర్ యు బ్రింగ్ ఇట్ తర్వాత రెండోది మార్క్స్ వచ్చిన తర్వాత వన్స్ ఇవన్నీ అప్డేట్ అయ్యాక కన్సన్ టీచర్ విల్ అప్డేట్ బై ఫోటో ఇట్ విల్ ఓట్ దిస్ మార్క్స్ పేరెంట్స్ అందరినీ మీరు పెట్టి పేరెంట్స్కి ఈ మార్క్లన్నీ కమ్యూనికేట్ చేయండి

ఒక్కొక్కసారి వాళ్ళు మిస్ అవుతారంటే కూడా మెసేజ్ మెసేజ్ యాప్ పుష్ మెసేజ్ పుష్ లో యాప్ లో ప్రాబ్లం ఉంది డౌన్లోడ్ చేసుకోకపోతే పోదు నేను ఏమంటానంటే యూ డూ వాట్సాప్ మెసేజ్ వాట్సాప్ మెసేజ్ వెళ్ళిపోతుంది చూసుకుంటాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా గానీ లేకుంటే యాప్ గానీ డౌన్లోడ్ చేసుకుంటే చూసుకుంటాడు చూసుకుంటున్నావు కదా కదా సరిగా పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు పెడతాను కొన్ని స్కూల్ నుంచి నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది రే పాప బాగా అవుతుంది ఇంటర్ పరీక్షలు వచ్చాయి ఆ రిపోర్ట్ వస్తుంది అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడచ్చు పిల్లలతో అది బాగానే ఉంటుందా మీటింగ్ అనేది చాలా బాగా

ఉద్దేశం ఏంటంటే సెండ్ ది రెగ్యులర్ గా దానికి ఒక సీక్వెన్సీ పెట్టేసేయండి సెంట్రల్ కంప్యూటర్కి వెళ్తుంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దెన్ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అవి కూడా అప్డేట్ చేయండి ఇప్పుడు ఇలాంటి మీటింగు రెండు సార్లు పెడదాం అనుకో రెండు సార్లు మూడు సార్లు మూడు పెటరాలు పెట్టరావాలి పిల్లల మీద పిల్లల మీద పెట్టుబడి కదా పిల్లల మీద పెట్టుబడి యూ మేక్ వాళ్ళు కూడా మ్యాండేటరీ అందరికి చెల్ల్రన్ ఈజ్ అవర్ చెల్ ఓకే గుడ్ ఇక్కడ ఇక్కడ నాకు ఇవి వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్ నుంచి కంప్యూటర్ అవేర్నెస్ కూడా కంపల్సరీగా నైన్త్ టెన్త్ ల్యాబ్ ఎస్టిమేట్ చేసేసి ఫ్రమ్ ఫస్ట్ గ్రేడ్ ఆల్సో పర్సనైజ్ అడాప్టర్ లర్నింగ్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే గ్రేడింగ్ అనేది యాక్చువల్లీ ఫోర్త్ ఫిఫ్త్ క్రికెట్ స్టార్ట్ చేసే అది మన ప్రోగ్రామింగ్ కూడా స్టార్ట్ చేసి కస్టమైజ్ కంటెంట్ క్రియేట్ చేయాలి నచ్చితే వర్కింగ్ అది చేసేసి ప్రెసెన్సర్స్ అది ప్రిరెంట్ చేయండి నాకు ఏంటంటే నేను ఏమంటానంటే స్కిల్ అప్గ్రేడేషన్ యాటిట్యూడ్ బే చేసుకొని ఫస్ట్ నుంచి వాళ్ళల్లో ఏ లెవెల్ ఆలోచనంది అమ్మాయి అగ్రికల్చర్ అనేది నేచురల్ ఫార్మింగ్ అనేది యూ హె టు ఫోకస్ అన్సో ఆ కంటెంట్ ఆ సబ్జెక్టు ఆ స్కిల్స్ ఆన్ నాలెడ్జ్ ఇక్కడ నుంచి ఇంట్రెస్ట్ వెల్ బికమ్ హర్చర్ ఫ్యూచర్ ఎక్స్ ఒకవేళ అడాప్ట్ చేసుకుంటే మళ్ళీ మార్చుకుంటున్న ఆలోచనలు వచ్చినమాట అన్వేరియింగ్ కానీ ఒక ఐడియా ఒక ఐడియాకి వచ్చినప్పుడు దాన్ని మనం లాజికల్ గా తీసేస్తాం ఓకే గుడ్ మంచిదయా చాలా సంతోషం జస్ట్ మన వైద్యశాఖ వాళ్ళు హెల్త్ కార్డు చేస్తున్నారు సార్ దే ప్యారలీ స్టార్టింగ్ టెస్ట్స్ అని కూడా నిర్వహిస్తాము ఫీడ్బ్యాక్ ఇస్తాము ఇక్కడ ఈ టెస్ట్లు అయిన తర్వాత మీరు నాకు డిజిటల్ ఇది అపార్ లో ఎట్లయితే ఎడ్యుకేషన్ యాడ్ చేస్తున్నారో ఆయుష్మాన్ భారత్ గానీ పర్సనల్ రికార్డు గాని ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ పోయేటప్పుడు వస్తుంది వీళ్ళు టెస్ట్ చేసిన తర్వాత ఆయుష్మాన్ భారత్ లాస్ట్ టైం టాటా సైన్స్ చైర్మన్ మంత్రి గారు లేట్ అయింది కాబట్టి నాకు అది అయినాక మీరు ఇది కూడా వర్కౌట్ చేస్తే టు హెల్త్ కెట్టబోవాలి చిన్నప్పటి నుంచి అమ్మాయి ఇప్పుడు చెప్తా ఉంది ఆలోచన ఏంటి ఎక్కడ హాస్పిటల్ పోయినా ఫుడ్ అంటారు కదా సార్ షీజ్ ఆవిడ అమ్మాయి ఆలోచన ఫుడ్ యాజ్ ఎ మెడిసిన్ కిచెన్ యాజ్ ఎ ఫార్మసీ మనం మంచి ఫుడ్ తింటే బాగుంటుంది ఆరోగ్యం మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ నేచురల్గా ఎరువు లేకపోతే బాగుంటుంది కదా అని ఆలోచనకి వెళ్ళాను కానీ ఇప్పుడు ఏ ఫుడ్ ఎంత తినాలి అనేది కూడా నేర్చుకోవాలి పర్సనల్ హ్యాబిట్స్ హెల్త్ కానీ న్యూట్రిషన్ కానీ ఇలాంటివి కూడా మీరు హై స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలి ಕನ್ಸಲ್ಟೇಷನ್ ನ್ಯೂಟ್ರಿಷನ್ ಕನ್ಸಲ್ಟೇಷನ್ ನ್ಯೂಟ್ರಿಷನ್ ಎಸ್ ಎ ಸಬ್ಜೆಕ್ಟ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಸಬ್ಜೆಕ್ಟ್ ಅಗರ್ವಾಲ್ಡ್ ಸೆಕ್ರೀ ಈಸ್ ರಂಗ್ ದಿಸ್ಡ್ತಸ್